అరే చూడరా, చూసి నడపరా.
ఏం కాదులేరా.
నెక్స్ట్ మంత్ వచ్చే వరకు ఎరక్కుమంట్రా, ఏం ఆలోచించదు. ఏంట్రా బావ నువ్వు? బావ జస్ట్ మిస్రా. అరే బావా, తప్పు మందైనా మనం గట్టిగా అరిస్తేనే ఎస్కేప్ అవ్వగలం. ఏయ్, నీకు బుద్ధుందా? ఏంటా డ్రైవింగ్?
చూసి రావద్దా?
ఎవడిచ్చాడు నీకు అసలు లైసెన్స్?
ఇప్పుడే షోరూమ్ నుంచి తీసుకొచ్చాం. కొత్త బండి.
అసలు రోడ్డు మీద నీకు సైకిల్ తొక్కొచ్చా?
ఏమైనా బుద్ధుందా లేదా? ఏం మాట్లాడుతున్నారు? మేము వచ్చాం, మీరు ముందు వెనక చూసుకోకుండా వచ్చేస్తారా?
బుద్ధి లేదా అసలు నీకు?
మాట్లాడుకో.
ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు?
నువ్వేంటి పెద్ద పోజు కొడుతున్నావు?
అడ్డంగా వచ్చింది నువ్వు,
మేము కరెక్ట్ గానే వచ్చాం.
చెప్తుంది నీకే. ఏం చేసుకుంటా చేసుకో.
మర్యాదగా మాట్లాడి చెప్తున్నా.
నీకుందిగా బుద్ధి.
హలో ప్రభు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయొద్దని? అయ్యో ప్లీజ్, నేను నిన్ను బాయ్ ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేయలేను. ఏంటి ప్రభు ప్లీజ్, పదే పదే ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
హాయ్ మేఘనా,
హాయ్ అశ్విని, ఏంటి నన్ను చూడాలని ఫోన్ చేసావట?
నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది అనుకోకుండా ఇద్దామని. ఇంట్లో ఎప్పుడుంటావు?
ఓకే, ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయి కదా, నో ఫార్మాలిటీస్, ఇచ్చే.
అవును. ఓకే, మళ్ళీ కలుస్తాను.
ఏ ఏదైనా కూల్ డ్రింక్ తీసుకో.
Oh no thanks, it's getting late, I leave. Okay, bye bye.
Okay bye.
Bye.
ఓ, నా ఫ్రెండ్స్ లో she second girl, after marriage States వెళ్తుంది.
ఓ, సురేష్ స్టేట్స్ ఎప్పుడు వెళ్ళాడు?
ఇతను సురేష్ కాదు, ప్రకాష్.
తను సురేష్ నేగా లవ్ చేసింది.
అది just love.
What you mean?
Satya, lover అనేవాడు మనం చెప్పింది వింటాడు, మన వెంటే వస్తాడు, మన కోసం వెయిట్ చేస్తాడు, మనకు కావాలి ఎంత కష్టమైనా చేస్తాడు. బట్ హస్బెండ్ అవసరమైతేనే చేస్తాడు. అతను చెప్పిందే వినాలి, అతని కోసం అన్నీ మేమే చేయాలి. It's okay, అవి కూడా ఫేస్ చేస్తాం. అంతేకాదు, లవ్వర్లా మా వెంట తిరిగిన వాడు భర్త పోస్ట్ రాగానే అధికారం చెలాయిస్తాడు. ఎలా టాలరేట్ చేస్తాం? అందుకే లవ్ వేరు, మ్యారేజ్ వేరు. ఆ రెండిట్లో కన్ఫ్యూజన్ ఉండకూడదు.
అప్పుడు నేనెవరు?
You are my boyfriend.
No, నేను అలా అనుకోలేదు, స్నేహం చేయలేదు. ఉన్నంతకాలం పార్కులో, బీచ్లో సరదాగా సంతోషంగా నవ్వుతూ నవ్వుతూ మాట్లాడింది. ఫ్యూచర్లో నువ్వు నాకు భార్య అవుతావని నమ్మే ఇలా చేశాను.
నీకు అసలు కల్చర్ తెలుసా?
తెలీదు.
అది కాదు సత్య,
నన్ను ఒకరు లవ్ చేస్తే నేను ఆ అమ్మాయిని లవ్ చేస్తాను. ఒక్కసారి లవ్ చేయడం మొదలు పెట్టాక లైఫ్ లాంగ్ తన్ని ప్రేమిస్తూనే ఉంటాను. అది లేనప్పుడు ఈ రిలేషన్షిప్ ఎందుకు? Good bye.
సత్య, సత్య, సత్య. చెప్పు ప్రభు. నేను బీచ్లో ఉన్నాను. సరే కలుద్దాం.
మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చానండి.
ఏంటి రామస్వామి అండ్ కంపెనీ? ఈ ఊర్లోని దగ్గర వడ్డీ తీసుకోకుండా ఉంది నేను ఒక్కడనే. ఏంటి అందరు ఇలా వచ్చారు? దండ వెయ్యొద్దు. వేసేశావు. ఏంటి విషయం?
ఏమి లేదన్నా, చిన్న తప్పు జరిగిపోయింది.
అయ్యో రామ, నువ్వు చేసేవన్నీ తప్పులే, అందులో ఒకటే తప్పని ఎలా తెలిసింది?
ఒకరికి వడ్డీకి డబ్బులు ఇచ్చానన్నా, అడిగి చూశాను, ఇచ్చేటట్లేడు. వాణ్ణి పట్టుకుని నాలుగు దెబ్బలేస్తే చచ్చిపోయాడు. ఇప్పుడు మీరే దాని నుంచి ఎలాగైనా కాపాడాలయ్యా.
నా టైం రా. మీరు తప్పులు చేసి నా మెడలో దండేయండి. కర్మ. సరే బండి తీరా. ఊరుకోండమ్మా, ఊరుకోండి. జరిగింది విన్నాను. రెండు పక్కలా తప్పుంది. వడ్డీకి డబ్బు తీసుకోవడం తప్పు, తీసుకుని తిరిగి ఇవ్వకపోవడము తప్పు. ఏం చెయ్యాలో నేను చెప్తాను. సమస్యను పెద్ద చేయకండి.
నువ్వు చెప్పేదేం కుదరదు. చచ్చింది మా అన్నయ్య, దాని కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను.
ఆవేశపడకు. అతడొచ్చి నన్ను రిక్వెస్ట్ చేశాడు.
నిన్ను బతిమలాడటానికి అసలు నువ్వెవరు?
నేనెవరా? వాడితో పాటు పాడెక్కుతావా? వీడు గుండెపోటుతో చచ్చాడు. శవాన్ని మంచిగా తీసుకెళ్ళండి. రే డబ్బులు ఇవ్వరా? గుండెపోటుతో పోయాడని నా దగ్గర చెప్పారు. నీ దగ్గర.
వదిలే.
రే ఎవర్రా దారి కట్టగా నిలబడ్డారు?
మూసుకోనరా. ఏంట్రా దారి కట్టుకు నించున్నారు?
కొలవడానికి
ఎన్నిసార్లు తన్నులు తిన్నా మీకు బుద్ధి రాదురా. నేను కూలింగ్ గ్లాస్ పెట్టుకోవడం వల్ల గుర్తుపట్టలేకపోయారు. ఇప్పుడు గుర్తుపట్టారు నన్ను.
విక్కీ అనే విఘ్నేశ్వర్.
ఆ డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా చెప్తున్నావే. మేం బయటికి వెళ్ళాలి తప్పక. కండలు బాగా పెంచారు. ఎవర్రా వీళ్ళు?
నిన్ను పీకడానికి అని చెప్పాను కదమ్మా, వాళ్లే వాళ్ళంతా.
ఆహా, పందుల్లో ఉన్నారు, దొరికే ఉంటే కుమ్మేస్తారు. పరిగెత్తరా.
రే రే హాస్పిటల్ వైపు వెళ్దారా, తేడా వస్తే ట్రీట్మెంట్ అయిపోవచ్చు.
ఎక్కడికొచ్చి ఎవరిని? నువ్వేమన్నా పెద్ద రౌడీవా? పోలీసుల్ని పిలుస్తాను.
లేదు లేదు, వాడు నా ఫ్రెండ్ కొట్టాడు అందుకే.
నువ్వు ఎవరిని కొట్టావో తెలుసా? మా నాన్నగారిని.
సారీ సార్, తెలియకొట్టాను.
సరే సరే పర్వాలేదు,
హలో, ముందు బయటకు వెళ్ళండి.
ఎక్స్ట్రీమ్లీ అదే సారీ చెప్పి వెళ్దామని.
బయటికి పోతావా లేదా?
Sorry sir.
it's okay it's okay.
మీకేం కాలేదుగా?
ఏం కాలేదమ్మా.
ఏం నాన్న ఇలా కొట్టుకుంటుంటే?
గొడవ పడే వాళ్ళంతా రౌడీలు కాదు. కొన్నిసార్లు మంచాళ్ళు కూడా కోపం వస్తుందమ్మా. కొట్లాడడం తప్ప నా కుర్రాడికి తెలిసినట్లేదమ్మా.
నాది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రా.
నాది పదిహేను వందలు రా.
నాది కరెక్ట్ గా రెండు వేలు రా.
నాది వెయ్యి.
సూపర్ రా. ఉద్యోగం అడిగితే ఒక్కడు ఇవ్వలేదు. ఈ చదువు ఎందుకు పనికి రాలేదు. వేషం మార్చి సౌండ్ మార్చి అంటే ఎంత అడిగితే అంత ఇచ్చారా. ఈ మనుషులకి మర్యాదే పనిచేయదురా.
అవునరా, ఇలాగే కంటిన్యూ అయితే నెలకు అరవై వేలు ఎటు పోవు.
అవును, మన ముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా వేస్టే.
ఇలాగే కొనసాగితే నా సామి రంగా రోజు పండగ.
ఆపండి. ఈ ఆనందాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో ఆలోచించండి రా.
అర్థమైందిరా.
ఈ టైంలో
వెళ్ళి తలుపు తీరా, వెళ్ళు.
ఏంటంకుల్ అలా వాసన చెప్తున్నారు? అవును అంకుల్, వాచ్ లో ఎయిట్ పిఎంఏ అవుతుంది. ఓపెన్ చేయకపోయినా వాసన వచ్చేస్తుంది.
ఏంట్రా ఏం చేస్తారా?
ప్రాజెక్ట్ వర్క్ గురించి డిస్కస్ చేస్తున్నా అంకుల్.
ప్రాజెక్ట్ వర్క్ గురించి డిస్కస్ చేస్తున్నా. పులిచంద్ర పోతిరెడ్డి పాడా?
ఆ ప్రాజెక్ట్ కాదు అంకుల్, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్.
సాఫ్ట్వేర్? అవును రే, నీ పేరేంట్రా?
రమణ.
రమణ శ్రీలింగమా పుంలింగమా?
చెట్టు ఎంత మగాన్ని పట్టుకుని శ్రీలింగమా పుల్లింగమా అంటారు?
ఏం లేదురా, నీ వాయిస్ కొంచెం తేడా కనిపిస్తేనా.
చా అంకుల్, మీతో జోకులేంటి?
చంపుతా. నీతో నాకు జోకులేంట్రా?
పట్టేశాడు.
ఇదేంట్రా ఎటకారాలొద్దు.
కనపడట్లేదా?
అద్దెకి దిగేటప్పుడు ఏం చెప్పాను? మందు గిందు కార్యక్రమాలు ఉండకూడదని కండిషన్లు ఇచ్చానా?
బ్యాచిలర్స్ అన్నాక ఇవన్నీ మామూలే కదా అంకుల్. కాస్త మీరు చూసి చూడనట్టు వదిలేస్తే.
వదిలేస్తే మొత్తం మీరు తాగుతారా?
ఏ లేదంకుల్.
అలా అని కాదు అంకుల్.
కానీ ఒక కండిషన్,
ఏంటది?
ఫస్ట్ రౌండ్ నాకే కావాలి మరి. కూర్చోండి. No water, no soda, no ice, only raw.
మీరు మాట అయిపోయి.
అలాగే.
కానివ్వండి.
తాగేస్తారంటే అక్కడ పెట్టండి.
ఎందుకు అంకుల్?
నేనేం చెప్పాను? ఫస్ట్ రౌండ్ నాకేం చెప్పానా?
అవును,
అవును అవును.
ఫస్ట్ రౌండ్ నాకేంటి ఇదనమాట.
ఫస్ట్ రౌండ్ అని ఫుల్ చేసేసాడు.
అబ్బా నీకు నీళ్ళు వస్తున్నాయి బాబు. బాబా
వీడు నిజంగా జిలిగే.
ఏంటా కోపం వచ్చిందా?
అదేం లేదు.
ఆహా. మీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నానయ్యా.
ఏంటది?
ఇక నుంచి మీరు ఏమన్నా చేసుకోవచ్చు.
Thank you uncle, thank you, thank you.
కానీ ఒక కండిషన్.
ఏంటది?
ఫస్ట్ రౌండ్ నాకే ఇవ్వాలి మరి. ఆ.
ఏం చేస్తావు?
ఆ?
ఏమైనా చేస్తావా అని.
ఓకే అంకుల్, మీరు ఇచ్చిన ఈ బంపర్ ఆఫర్ ని మేము తప్పకుండా ఉపయోగించుకుంటాం. మీరు
ఆ, ఆ, ఉంది కదా, వస్తాను.
చేతులండి.
ఆ, ఆ, గుడ్ నైట్.
మెల్లిగా, మెల్లిగా
Good night, good night.
ఆ, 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 బ- ఏ.